దేన్నైనా మనం సాధించవచ్చు. ఆ విధంగా మనం ఏదైతే మాట చెప్పామో దానికోసం కట్టుబడి ఈరోజు తెచ్చుకోవడం జరిగింది. అది కూడా కాకుండా చాలా మంది ఇంకా భయపడుతూ ఉంటారు కస్టమర్లు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీటింగుల్లోనూ మన అసోసియేట్ వెళ్ళి చెప్పడం భరోసా ఇవ్వడం కాదు. ఈ రోజున ఏ కంపెనీ కావచ్చు ఏదైనా సరే ఇది నేను మెయింటెనెన్స్ చేస్తానని చెప్పేసి ఏదో స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వడం లేకపోతే పేపర్ మీద రాసి ఇవ్వడం కాకుండా ఈ రోజున మన భూమి కొంటే కొన్ని వేల లక్షల రూపాయల ఆస్తి ఏ విధంగా ఇది సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఈ రోజున నవ్యసాయి కంపెనీ ఒక నమ్మకాన్ని కూడా భారతదేశ చరిత్రలో ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసే కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. కస్టమర్కి ధైర్యాన్ని ఇచ్చే కంపెనీ నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. కాబట్టి ఈ రోజున ఎక్కడ కూడా డెవలప్మెంట్ విషయంలో కానీ మెయింటెనెన్స్ విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా వెళ్తున్నాం. కాబట్టి ప్రతి కస్టమర్ కూడా ఈ రోజున కొన్న కస్టమర్ మళ్ళీ రిపీట్ రావడం, అదే కస్టమర్ ఇది ఇక్కడ నమ్మకంతో మళ్ళీ అసోసియేట్ జాయిన్ అయ్యి ఎంతో మందిని రిఫరెన్స్ ఇవ్వడం కావచ్చు. ఈ రోజున ఎన్ఎస్పి కంపెనీ స్థాయికి వచ్చిందంటే ఈ నమ్మకం వల్లనే వచ్చింది. కాబట్టి ఈ రోజున ఒక అసోసియేట్ అనే వ్యక్తి, ఒక నార్మల్ వ్యక్తి, ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా ఎన్ఎస్పి కంపెనీ ఒక పెద్ద స్థాయి గోల్ పెట్టుకుంది. ఎందుకంటే లక్ష మంది కస్టమర్లని కోటీశ్వరులు చేయాలని ఒక లక్ష్యం ఎలా పెట్టుకుందో ఈ రోజున ఎన్ఎస్పి కంపెనీకి ఒక వారధిగా నిలబడి ఈ రోజున ఎన్ఎస్పి కంపెనీని ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి అసోసియేట్ని కూడా నేను కోటీశ్వరుని చెయ్యాలి. ఎందుకంటే నేను గొప్పవాడిని అవడం కాదు, ఎందుకంటే ఇవాళ పెట్టుబడి పెట్టి వాళ్ళు కోటీశ్వరులు అవడం కాదు. ఈరోజు చాలా మంది ఇబ్బంది పడుతూ ఎంతో కొంత సంపాదించుకున్న ప్రతి వ్యక్తిని కూడా భవిష్యత్తులో కోటీశ్వరుని చేయాలని చెప్పేసి ఈ రోజున భారతదేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా ఎన్ఎస్పి కంపెనీకి వచ్చే లాభాల్లో కూడా కొంత షేర్ ఇస్తున్న కంపెనీ, అది కూడా లీగల్గా ఇస్తున్న కంపెనీ మన నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. ఎందుకంటే ప్రతి మార్కెటింగ్ చేసే అసోసియేట్ కూడా కాబట్టే ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా కోటీశ్వరుడై తీరుతాడని చెప్తున్నా. ఎందుకంటే ఎందుకు మీరు కోటీశ్వరులు అవుతారంటే ఎన్ఎస్పి కంపెనీ ఒక నమ్మకానికి ప్రతిరూపం. ఆ రోజున కంపెనీ రిజిస్ట్రేషన్ చేసే రోజు కూడా ఎప్పుడు కూడా నా కంపెనీ ట్రస్ట్ అండ్ క్వాలిటీ, నమ్మకం నాణ్యతతో వెళితే నా లక్ష్యాన్ని సాధించవచ్చు అని చెప్పేసి ట్రస్ట్ అండ్ క్వాలిటీతోనే రిజిస్ట్రేషన్ చేయించి అది ఎక్కడ కూడా పోగొట్టకుండా, అవసరమైతే ఎక్కడైనా నష్టం వస్తే కంపెనీ నష్టపోవాలి తప్ప ఏ ఒక్క కస్టమర్ నష్టపోకూడదు, ఏ అసోసియేట్ కూడా నష్టపోకూడదు అని నిర్ణయం తీసుకుని ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒకవేళ ఎక్కడైనా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఈరోజు భూమిని కూడా ఎన్ఎస్పి కంపెనీ టోటల్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆన్లైన్ చేయించుకొని ప్రతి కస్టమర్ కూడా లీగల్గా ప్రాబ్లం రాకుండా కూడా ఎన్ఎస్పి కంపెనీ అమ్ముతుంది. కాబట్టి అది అందుకే మేము ఛాలెంజ్ చేస్తూ ఉంటాం. ఒకవేళ మేము అమ్మే భూముల్లో అసైన్డ్ భూములు కానీ గవర్నమెంట్ భూములు కానీ లేదా ఒక ప్లాట్ నలుగురు రిజిస్ట్రేషన్ చేయడమో లేదా ఇద్దరు రిజిస్ట్రేషన్ చేయడమో అటువంటి ఎవరైనా నిరూపించినా కూడా ఇరవై ఐదు లక్షల ప్రైజ్ మనీ ఇస్తామని ఛాలెంజ్ చేసే కంపెనీ కూడా నవ్యసాయి ప్రాజెక్ట్ అండి.
కాబట్టి ఎన్ఎస్పి కంపెనీలో ఒక కస్టమర్గా, ఒక అసోసియేట్గా మనం ఎందుకు భయపడాలి? ఇటువంటి ఛాలెంజ్ చేసే విధంగా ఇటువంటి లీగల్గా ఇస్తున్న కంపెనీని, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఆన్ టైంలోనే డెవలప్మెంట్ ఇస్తుంది. మెయింటెనెన్స్ విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా చేస్తుంది. ఎందుకంటే కంపెనీకి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా ఎంతోమంది కస్టమర్లు ఇక్కడ కష్టపడి పెట్టుబడి పెట్టినప్పుడు వాళ్ళని కూడా ఆర్థికంగా కోటీశ్వరులు చేయాలంటే ఒక గొప్ప వేదిక, ఒక గొప్ప ప్లాట్ఫామ్, ఒక గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ అని దీన్ని నిరూపించడం కోసం ఎన్ఎస్పి కంపెనీ ఎక్కడ కూడా రాజీ పడట్లేదు. కాబట్టి ఇక్కడ ఒక మార్కెటింగ్ చేసే అసోసియేట్ ఎప్పుడు కూడా ధైర్యంగా, కాన్ఫిడెంట్గా ముందు ఉండి నడవండి అని ఒక ధైర్యాన్ని ఇస్తూ మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ రోజున ఇంతమంది అసోసియేట్, కొన్ని వేల మంది ఎన్ఎస్పి కంపెనీ నమ్మి ఒక భరోసాగా వాళ్ళ యొక్క కస్టమర్లను తీసుకొచ్చి కొనిపిస్తున్నారు. కాబట్టి ఎన్ఎస్పి కంపెనీ ఈ రోజున వందల ఎకరాలు కూడా ఒక్కసారి ఆన్లైన్లో లేదా మామూలుగా ఓపెన్ చేసినా కూడా వన్ ఆర్ టూ డేస్లోనే క్లోజింగ్ చేసే దశకి వెళ్ళింది అంటే ఇదంతా కూడా ఒక మార్కెటింగ్ చేసే అసోసియేట్ వల్ల మాత్రమే సాధ్యమైంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తి కూడా కోటీశ్వరుడు అవ్వాలి. అది కూడా ఏదో పది మందిని ఐదు మందిని చేయడం కాదు, కనీసం పదివేల మందిని ఒక మార్కెటింగ్ వారియర్స్ని కోటీశ్వరుని చేయాలని ఒక పెద్ద సంకల్పం పెట్టుకొని ఎన్ఎస్పి కంపెనీ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఇందులో ఎవరు ఉంటారో ఎవరు పోతారనేది మీ మీ నమ్మకాలను బట్టి ఉంటుంది. చాలా మంది అనుకోవచ్చు, అరే బాబు ఈ రోజున మీటింగ్కి వెళ్ళాను, ఎండి గారు చెప్పారు, కిషోర్ గారు చెప్పారు, చాలా మంది బాగానే చెప్పారు కోట్లు కోట్లు అని. ఇక్కడికి వెళ్ళి కస్టమర్ దగ్గరికి వెళ్ళగానే ఒకడు అంటాడు, ఏ అక్కడ ఎన్ని దిక్కుమాలిన భూములన్నీ అమ్ముతుంటారు, ఫారెస్ట్ ల్యాండ్లు అమ్ముతుంటారు, ఇవన్నీ కూడా అప్పటికి రాజు ఎవరో రెడ్డి ఎవరో ఎన్ని నా దగ్గర తీసుకురామనగానే అది అని అనగానే, లేదా ఒక నలుగురు కస్టమర్ దగ్గరికి వెళ్ళగానే మన మిత్రులు చాలామంది నెగిటివ్ మాట్లాడతారు. అరే బాబు శుభ్రంగా పదివేలకి ఇరవై వేలకి ఉద్యోగం చేసుకుంటున్నా, నాకు ఈ బతుకు అవసరమా? ఇంకొకడు అంటాడు పక్కన వచ్చేసి, అరే నువ్వు శుభ్రంగా ఉద్యోగం చేసి బతుకుతున్నావు, ఇట్లాంటి అన్ని అమ్మినావనుకో, ఇట్లాంటి అన్ని ఎప్పుడో లేపేశారు, రేపు నువ్వు వచ్చి ఆ బిల్డింగ్ ఎక్కి దూకాలి వాళ్ళందరూ రాగానే అని చెప్పి నాకు ఈ జీవితం వద్దు ఏమొద్దు అని చెప్పేసి మళ్ళీ అందరూ అయిపోతా ఉన్నారు. అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎన్ఎస్పి కంపెనీ.